సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు, బీచెర్లోపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు, బీచెర్లోపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, దూరంగా ఉండాలండి, అవకాశం దూరంగా ఉండాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయ్యా బాబు, తోకలు టచ్ చేయకూడదు మీరు. మీకు తెలుసా తెలియదు రూల్స్? రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. సారథ్యం వహిస్తున్న వారు చూసుకోవాలన్నా కమిటీ చూసుకోవాలి మీరు. ఏమది చేత దెబ్బరాదు, తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి పొడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు, బీచెర్లోపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆ తదుపరి వారు బిహెచ్కే బుల్స్ మచ్చిగారి విజయలక్ష్మీనారాయణ గారు, ఆకమిడి వారు రెడీగా రావాలి. బిహెచ్కే బుల్స్ మచ్చిగారి విజయలక్ష్మీనారాయణ గారు, ఆకమిడి వారు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పెద్ద మీరు క్రమశిక్షణ పాటించాలి, మీకు తెలుసా తెలియదా? ఒక్క చేతితో, ఒక్క చేతితో తోకలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, ఒక్క చేయి ఉపయోగించాలి. అయ్యా పట్టుకోక దెబ్బద్దు.
సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు బీచెల్లోపల్లి, సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు బీచెల్లోపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవిడి వారు, విజయలక్ష్మీనాయుడు గారు ఆకవిడి వారు బయలుదేరి రావాలి. సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు బీచెల్లోపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు బీచెల్లోపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరిగా బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవిడి వారు. నువ్వు దూరం ఉండాలా, తోలేసుకున్నా నువ్వు దూరంగా ఉండు. ఆహా, మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి
తినడమే మన పని. తిప్పవయ్యా, ఊర్లో వాళ్ళు జనాలు కనపడుతున్నట్ట పైకి కిందికి. నువ్వు అచ్చం ఎత్తులు చూపించేది జనాలుగా చూపి కదోడి. మా బాబాయ్ వస్తారు చూడు.
సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు బీచెల్లోపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, వెనక్కి మీరు ఇక్కడ అచారాల్లో వెనక్కి వెళ్ళిపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు. ఆహా, నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. 12వ వారు బిహెచ్కే బుల్స్ వారు పోటీ నుండి విరమించుకున్నారు కాబట్టి 13వ నంబర్ మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు రెడీగా రావాలి. బిహెచ్కే బుల్స్ పోటీ నుండి విరమించుకున్నారని వారు. బిహెచ్కే బుల్స్ రెండు చేతులు ఉపయోగించరాదు. అయ్యా ఎన్ని చేతులు వచ్చేది? మూడు కొండాలే. మూడు కొండలు ఎవరిచ్చారా వాళ్ళకి? అయ్యా నువ్వేందయ్యా, నువ్వు తోలుతావా ఏంటి? తోలుతా పైకి వేస్తున్నావు, వాటికి తోలుతావా? అయ్యా తడవ కొండలు ఆగుతారు, మీ ఇష్టము. 12వ నంబర్ పోటీ నుండి విరమించుకున్నారు బిహెచ్కే బుల్స్ వారు. 13వ నంబర్ మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు. మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు తెలియజేయాలండి, మీ దగ్గర రెడీగా రావాలి. బిహెచ్కే బుల్స్ వారు పోటీ నుండి విరమించి సమయం 3 నిమిషాలు. సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు, బీచెల్లాపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి 12వ నెంబర్ పోటీ నుండి విరమించుకున్నారు. 13వ నెంబర్ మేడల హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి. గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు, పి చెల్లాపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆ తదుపరి 18వ నెంబర్ పోటీ నుండి విరమించుకున్నారు. 13వ నెంబర్ రెడీగా రావాలి. మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి.
ఎందుకు రాదు? ఫోన్ చేయరా పోయి వైఫై.
ఒక్క నిమిషము. సిరివెల్ల బ్రహ్మారెడ్డి గారు, బి చెల్లాపల్లి, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. 12వ నెంబర్ పోటీ నుండి విరమించుకున్నారు. 13వ నెంబర్ మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని సమయం పూర్తయ్యేసరికి జత ఏ స్థానానికి అందుబాటులో లేవు. ఆ తదుపరి బిహెచ్కే బుల్స్ పోటీ నుండి విరమించుకున్నారు. చిట్ట చివరి జత 13వ నెంబర్ శ్రీ శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడగా హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు.